చంద్రబాబు నాయుడు మోసపూరిత మాటలను నమ్మకండి. ఆలూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి విరూపాక్షి పేర్కొన్నారు. కర్నూలు జిల్లా దేవనకొండ మండలం తేర్నేకల్ గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. దీనికి ముఖ్య అతిథులుగా వైసీపీ ఆలూరు ఎమ్మెల్యే అభ్యర్థి విరూపాక్షి, ఆలూరు అసెంబ్లీ అబ్జర్వర్ తేర్నేకల్ సురేందర్, కొత్తకాపు మధుసూదన్ రెడ్డి పాల్గొన్నారు. గ్రామంలో వీరికి బ్రహ్మరథం పట్టి పూల వర్షం కురిపించారు. వైకాపా అభ్యర్థి బూసినేని విరూపాక్షి మాట్లాడుతూ మే 13వ తేదీన మన ఫ్యాన్ గుర్తుకు రెండు ఓట్లను వేసి మండలంలోని అత్యధిక మెజార్టీని సాధించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు కోట్లహరి చక్రపాణిరెడ్డి, సర్పంచ్ అరుణ్ కుమార్, ఎంపీపీ ముంబా, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన జగనన్నకి మనం మద్దతు తెలపాలి. 100% మనం జగనన్నకి మద్దతు తెలపాలి. మన బూసినేని విరూపాక్షి గారిని గెలిపించుకోవాలి. ఎందుకంటే మన గ్రామంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు ఏంటంటే, ఒకటి, మనకు శ్మశానం లేదు. ఉందా మనకు శ్మశానం? ఉందా? ఉందా? లేదు, శ్మశానం లేదు. మన కాలువలు ఉన్నాయా? సాగునీరు వస్తుందా మనకి? రావట్లేదు. మన గ్రామంలో ఇంకోటి డ్రైనేజీ ప్రాబ్లం.
అన్ని రాష్ట్రాలు పెట్టినాయి. అదేవిధంగా మన జగనన్న అదే వైఎస్ఆర్ కుటుంబంలో పుట్టినాడు కాబట్టి పులిబిడ్డ. ఈరోజు ఏదైనా పథకం, సంక్షేమ పథకాలు ఉన్నాయంటే జగన్మోహన్ రెడ్డి గుర్తుకొస్తాడు. ఎందుకు వస్తాడంటే అమ్మఒడి, అమ్మఒడి ఎంత మనం చాలా బీదీ స్థితిలో బతుకునే వాళ్ళం. వాళ్ళకి అమ్మఒడి వేస్తే పిల్లల్ని చదివిస్తారనే విధంగా చదువు ఉంటేనే జ్ఞానం కలుగుతుంది. మన ఇండియాలో ఎక్కడైనా బతకచ్చు. అదే చదువు లేకపోతే మనం ఇక్కడ ఊడిగం చేసుకుంటూ ఉండి బతకాల. అలాంటి నాయకుడు ఏదైనా సంక్షేమ పథకాలు చేస్తే గుర్తుండిపోయే పథకం చేస్తారు వాళ్ళు, నా తండ్రి కానీ కొడుకు కానీ. అదే చంద్రబాబు నాయుడు ఈరోజు జగనన్నకి, జగనన్న అమ్మఒడిని కాపీ కొట్టి నేను 20,000 ఇస్తాను, 40,000 ఇస్తాను, అందరికి ఇస్తానంటాడు. వాడు తప్పుడాడు. ఏ పథకమో చేయలేనా. ఎందుకంటే ఏదైనా కానీ జగనన్న మాదిరి ఒక మాట చెప్పినాడంటే చేసి తీరే వ్యక్తి అంటే జగనన్న. అదే రాష్ట్ర మన చంద్రబాబు నాయుడు ఆయనకి పదవి ముఖ్యం, కుర్చీ ముఖ్యం. ఆయనకి అవన్నీ చెప్పొద్దు. కేజీ బంగారం ఇస్తానంటాడు, 10 లక్షలు రుణమాఫీ అంటాడు, ఏది చేయడు. మనం చూసిన 14 నుంచి 19 దాకా రైతులకి రుణమాఫీ అయినాడు, చేశాడా? చేశాడా? అదే మన జగనన్న మాట ఇస్తే తప్పని విధంగా నవరత్నాలు పెట్టి ఈరోజు 99 పర్సెంట్ ఆ పథకాన్ని పొడిగి సంక్షేమ పథకాలు ఇచ్చే దేవుడు ఘనత అంటే మనం జగన్ అన్నది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు 14లో అక్క చెల్లెలకి డ్వాక్రా రుణమాఫీ అన్నాడు. చేసినాడా అక్క మీకు? చేసినాడా? మరి అలాంటి వాడు మన జగనన్న డ్వాక్రా రుణమాఫీలు నిన్న ఖచ్చితంగా ఏప్రిల్ 11వ తారీఖు 2019లో ఆనాటికి ఎవరంతా అప్పు తీసుకున్నారో అదంతా నాలుగు విడతల్లో మీకు అక్క చెల్లిస్తామని ఈ రోజు చెల్లించిన ఘనత ఎవరంటే మన జగనన్నది. అందుకోసమే ఏదన్నా తీసుకో, జగనన్న మాట ఇస్తే మాట తప్పని విధంగా మీరు మన పరిపాలన చేసినారు కాబట్టి మీరందరూ కలిసి మే 13వ తారీఖు సోమవారం రోజు మన జగనన్న కోసం ఫ్యాన్ గుర్తుకు ఓటేసి, ఒకటి ఎమ్మెల్యేకి ఒకటి ఎంపీకి ఫ్యాన్ గుర్తుకి నంబర్ 3వ నంబర్కి ఓటేసి మన తెర్నేకల్ గ్రామం నుంచి దాదాపుగా నాకు 3000 మెజార్టీ ఇస్తారని. ఎందుకంటే టీడీపీ కార్యకర్తలు లేరు, నాయకులు లేరు, జనాలు లేరు. వాళ్ళు తిరుగుతున్నారు ఎవరైనా కానీ వీరభద్ర గారు వస్తే మహా అంటే 50 మంది ఉంటారు ఆయన వెనుక. అదే మనకి దాదాపుగా వేల మంది కలిసిన వేలు.
చంద్రబాబు నాయుడు ఇదే జగన్మోహన్ రెడ్డి సోనియా గాంధీని ఎదిరించి స్వర్గీయ రాజశేఖర రెడ్డి మన ముఖ్యమంత్రి మరణం తర్వాత రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత 4 నెలలకి ఇదే జిల్లాలో శ్రీశైలం అడవుల్లో మరణిస్తే ఆ రోజు ఈ రాష్ట్రం అతలాకుతలమయ్యే రోజు చింపిన విస్తరిలా తయారైంది. ఏ ముఖ్యమంత్రికి కూడా చేతకానితనం. రోసయ్య గారికి అప్పచెప్తే ఈ రాష్ట్రాన్ని పాలించే సత్తా లేకుండా అయిపోయింది. కిరణ్ కుమార్ రెడ్డికి అప్పచెప్తే ఈ రాష్ట్రాన్ని విభజనకు దారితీశాడు. అయితే మరి అదే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రం సమైక్యంగా ఉండాలని చెప్పి మరి ఆ రోజు ఘంటాపథంగా ప్రజలకు ఉద్దేశించి చెబితే ఇదే చంద్రబాబు నాయుడు రెండు కళ్ళ సిద్ధాంతాన్ని ఎన్నుకున్నాడు. మరి అన్యాయంగా మన ఊరికి వచ్చిన తర్వాత ఓదార్పు యాత్ర తర్వాత అనంతపురంకి వెళ్లే లోపల జగన్మోహన్ రెడ్డిని అక్రమంగా అరెస్ట్ చేసి చంచల్గూడ జైల్లో ఎటువంటి సాక్ష్యం లేకుండా 16 నెలలు మరి జైల్లో మగ్గాడే. అది ఎవరి కోసం? ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు రాజీ అయితే ఆ రోజే.